నచికేతుని చింతనలకు కారణం. పీతోదక చెప్పండి. పీతోదక జగ్ధతృణ దుగ్ధదోహ నిరింద్రియా అనంద నామతే లోకాస్తాన్ సా గచ్చతి తా దదత్. ఇప్పుడు దీనికి ఫస్ట్ తాత్పర్యం చూద్దాం, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం. నీళ్లు తాగడానికి, గడ్డి మేయటానికి, పాలు ఇవ్వటానికి వట్టిపోయిన, ఇక ఈనడానికి శక్తి కోల్పోయిన ఈ ఆవులను దానం చేస్తే వ్యక్తి ఆనందరహితమైన లోకాలని పొందుతాడు. సరే, ఎప్పుడు ఇది చూశాడు పిల్లాడు? ఆ యజ్ఞ సంభారాలన్నీ దక్షిణ కోసం తీసుకొచ్చేటటువంటి ఆవుల్ని అది వరకు గోసంపద, గోవులని దానాలు ఇచ్చేసేవాడు అనమాట. దానాలు ఇచ్చేటప్పుడు మంచి మంచి పాడి ఆవులని ఇవ్వాలి. యాక్చువల్గా అన్ని పనికిరాని ఆవులను ఇవ్వకూడదు కదా. అవంతా కొన్నాళ్ళైతే ఆవులు వట్టిపోతాయి కదా. వట్టిపోతాయంటే ఏంటి, ఎన్ని ఈనెలు ఎన్ని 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 ఈనెల తర్వాత వట్టిపోతాయి? దగ్గర దగ్గర
5 ఈతల వరకు.
దాదాపు 5 నుంచి 10, 8, 10 వరకు కూడా,
5 ఈతలేనా? 5 ఈతలు
5 ఈతలు మెల్లమెల్లగా ముందుకు వస్తుంది.
ముదురు వచ్చేస్తుంది.
8, 10 అని మ్యాక్సిమం, అది అంతకన్నా ఇంకా రాదు.
8, 10 ఈతల తర్వాత ఇంకా అది పాపం అసలు ప్రెగ్నెన్సీ దానికి ఈయన మొయ్యదనమాట. సో పీతోదక జగ్ధతృణ అంటే నీళ్లు, పీత ఉదక నీళ్లు తాగటం పూర్తి చేసిన, అంటే ఇంకా అవి నీళ్లు తాగటానికి కూడా వాటికి శక్తి లేదు, అయిపోయింది వాటి పని పూర్తి చేసిన. జగ్ధతృణ గడ్డి మేసి పూర్తి, ఇంకా అవి గడ్డి మేయటానికి కూడా వాటి దగ్గర అంతా అయిపోయింది, పూర్తి చేసిన. దుగ్ధ దోహ పాలు పిదకడం పూర్తి చేసిన, అంటే వాటి యొక్క స్తనాలు కూడా అంటే వట్టిపోయాయి అన్నమాట. నిరింద్రియాహ ఇక ఈన శక్తి కోల్పోయిన, అంటే వాటికి ఇంద్రియాలకి అసలు ఎటువంటి పటుత్వం లేదు. ఇంద్రియాల పటుత్వం ఉంటేనే కదా పిల్లలు ఇవన్నీ మామూలుగా జరిగేది. సో అందుకని వాటికి అసలు ఎటువంటి పటుత్వం లేకుండా అయిపోయినటువంటి, గర్భవతి అవ్వటం అంటే ఏంటి, ఇంద్రియాల పటుత్వం ఉండాలి కదా, లేకపోతే ఎట్లా ముసలాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి వెళ్ళ కాదనమాట.
అది గర్భవతి అవ్వలేదు.
సో శక్తి కోల్పోయిన ఆ ఆవులను దదత్ దానం ఇచ్చేవాడు. వాడేంటి అట్లాంటి ఆవులను తెప్పించుకుని అవి దానం చేస్తున్నాడు తండ్రి. ఆ అనందనామ ఆనందం లేని తే లోకా తాన్ ఆ లోకాలను గచ్చతి పొందుతాడు. ఇప్పుడు వీడి మనసులో ఇట్లా ఈ దిగులు పట్టుకుంది. తండ్రి మరి పిల్లలకి చిన్నప్పుడు ఏంటంటే తండ్రి ఒక పెద్ద హీరో, ఎవరికైనా సరే తండ్రి అనేవాడు అసలు అతను తప్పు చేయడని, అతను ఒక పెద్ద పద్ధతి గలవాడని, వాడికి అన్నీ తెలుసని ప్రతి పిల్లలు అనుకుంటూ ఉంటారు. అట్లా వాళ్ళ తండ్రిని గురించి ఈగ బాలనివ్వరు. అట్లాగే వీడు కూడా తన తండ్రి చేసేటటువంటిది చాలా గొప్పమైనటువంటి యజ్ఞమని, తర్వాత అతనికి మంచి ఫలితాలు కలగాలని, ఆ తండ్రి ఎప్పుడూ ఆనందంగా ఉండాలని శ్రద్ధతోటి కోరుకుంటున్నాడు ఈ పిల్లాడు. కోరుకుని తీరా యజ్ఞ పనులన్నీ చాలా శ్రద్ధగా చేస్తున్నాడు. కానీ తీరా దానాలు ఇచ్చే సమయంలో ఇవన్నీ పనికిరాని ఆవులనన్నిటినీ కూడా అవి నీళ్లు తాగటానికి శక్తి లేదు, గడ్డి మేయటానికి శక్తి లేదు, వాటిలో ఒక మూల కూర్చుని ఉంటాయి అంతే, ఏదో కాస్త తిని పడుంటాయి అంతే. వాటికి పాలు రావు, ఈనలు లేవు, అసలు అట్లాంటివి దుగ్ధ అంటే అన్నీ బట్టిపోయినాయి అన్నమాట అవన్నీ. అటువంటి వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాడు. ఏమిటిది, ఇతను ఎట్లా ఆనందాన్ని పొందగలడు ఇటువంటివి? ఇప్పుడు నువ్వు వాడికి నీకు ఆనందం కలిగించాలంటే మంచి ఆహారం ఇవ్వాలి కదా. నేను మంచి ఆహారం ఇవ్వకపోతే కనుక నీకు ఆనందం కలగదు కదా. అట్లాగే ఈ ఆవులను దానం ఇచ్చినప్పుడు మంచి దానం మనం ఇవ్వాలి, ఇటువంటి దానం లేదు కదా, ఎట్లా అని వీడు అనుకుంటూ ఉంటాడు. సరే, అందువల్ల ఏమైపోతుంది, మనం దానం చేసినటువంటి ఫలితం కూడా వేస్ట్ అయిపోతుంది కదా అని వీడు అనుకుంటాడనమాట.